టన్నెల్లో చిక్కుకున్న 8 మందిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి. దేశవ్యాప్తంగా జరిగిన టన్నెల్ ప్రమాదాలపై అధ్యయనం చేస్తున్నామన్నారు. ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన ఆయన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
ఈ విషాద సంఘటన జరగటం చాలా విచారం, బాధాకరం. అందులో చిక్కున్నటువంటి 8 మంది కొరకు అహోరాత్రాలు మన అడ్మినిస్ట్రేషన్ మొత్తం, పరిపాలనా బృందం, వాళ్ళ వాళ్ళ టీములు, వివిధ సంస్థలు, నేవీ టీం, డిఫెన్స్ టీం, ఇతర అధికారులు, సెక్రటరీలు అందరూ, ఇంజనీరింగ్ స్టాఫ్ అంతా కూడా రాత్రింబవళ్ళు గత 3 రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు వివిధ పద్ధతుల్లో. కానీ ఇప్పటి వరకు ఆ పరిస్థితి ఒక కొలిక్కి రాలేదు. ఇది చాలా బాధాకరం. అయినప్పటికీ మేము వీళ్ళ విషయాలు చాలా తెలుసుకున్నాం.